ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడీకుము. నువ్వు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదివినటువంటి వాక్య భాగము చాలా సుపరిచితమైనటువంటి లేఖనము. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు అనేటటువంటి మాట మనము పలు సందర్భాలలో విని ఉండి ఉంటాము. అయితే మనము జాగ్రత్తగా ఈరోజు గమనించినట్లయితే ధైర్యముగా ఉండు అని ప్రభు చెప్తే సరిపోతుంది, కానీ నిబ్బరము కలిగి ఉండు అని అనడములో ఆంతర్యము ఏమయ్యున్నది? అసలు నిబ్బరం అంటే ఏమిటి? దానిని ప్రభు ఎందుకు మన ముందు పెట్టారు? ఇంకా మనము గమనించినట్లయితే ఇదే అధ్యాయములో నిబ్బరము అనే మాట ఈ మొదటి అధ్యాయంలోనే మనకెక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ మాట యెహోషువతో ప్రభు చెప్తున్నారు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, నేను నీకు తోడుగా ఉన్నాను అనంటే సరిపోతుంది, కానీ నిబ్బరము కలిగి నీవుండాలని ప్రభు ప్రత్యేకముగా ఆయనతో చెప్తున్నారు. నిబ్బరము అనేటటువంటి మాట మనము చూసినట్లయితే విశ్వాసముతో, నమ్మకముతో లేదా ఆత్మవిశ్వాసము కలిగి ఉండటము. అంటే ఏదైనా ఒక పనిని మనము చేయదలిచినప్పుడు, ఏదైనా మనం ఒక మార్గంలో వెళ్దాము అని నిర్ణయము తీసుకున్నప్పుడు ఆ పని విషయంలో, ఆ మార్గము విషయంలో మనకంటూ ఒక నిశ్చయత ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ పని మనము చేయగలుగుతాం. ఇది నేను చేయగలను, ఈ మార్గములో నేను వెళ్ళగలను, ఇది నేను చదవగలను, ఈ వ్యాపారాన్ని నేను చేయగలను, వీరితో నేను మాట్లాడగలను, ఈ పని నేను సమర్థవంతముగా ముగించగలను, ఆ ఊరికి నేను ప్రయాణము చేయగలను అని ఆ విషయములో, ఆ పనిలో, ఆ క్రియను గూర్చి ఒక నిశ్చయత, విశ్వాసము ఉండాలి. దానినే నిబ్బరము అని కూడా అంటారు. చేస్తున్న పని ప్రారంభించక ముందే దానిని గూర్చి ధైర్యము వహించడాన్ని నిబ్బరము అనగా నమ్మకముతో అని అంటారు. పని జరిగించేటప్పుడు కావాల్సింది ధైర్యము, కానీ పని జరిగించక ముందు కావలసింది నిబ్బరము. ప్రియులారా, యెహోషువతో ప్రభు అంటున్నారు, నేను మోషేకి ఎలా తోడయున్నానో నువ్వొక్కసారి జ్ఞాపకము తెచ్చుకో. నేను మోషే ద్వారా ఎటువంటి కార్యాలను జరిగించానో వాటిని జ్ఞాపకము తెచ్చుకో. ధర్మశాస్త్రాన్ని నువ్వు జాగ్రత్తగా అనుసరించి జీవించాలని చెప్పిన మాటను గుర్తుపెట్టుకో. నువ్వు ధర్మశాస్త్రాన్ని చదివితే నీకు నిబ్బరము కలుగుతుంది. నీకు నిబ్బరము కలిగే పనిని సాగించినప్పుడు, కొనసాగిస్తూ ఉన్నప్పుడు నీకు ధైర్యము కలుగుతుంది. ఇప్పుడు నేను నీకు తోడుగా ఉన్నాను అన్న సంగతి నీకు అర్థమవుతుంది అని ప్రభు యెహోషువతో ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో మాట్లాడుతున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము నిబ్బరము అనేటటువంటి మాటను యెహోషువతో మోషే సంభాషిస్తున్నప్పుడు మాత్రమే మనము చూస్తాం. అక్కడి నుండి నిబ్బరం అనేటటువంటి మాట ప్రారంభమైంది. మోషే యెహోషువతో చెప్తున్నాడు, నువ్వు ఆత్మ విశ్వాసము కలిగి ఉండు, భయపడకు, జడియకు, వణుకకు, దిగులు చెందకు, జడియొద్దు, వెనుకడుగు వేయొద్దు. విశ్వాసముతో నీవు నిశ్చయత కలిగి నీవుండాలి. నీవు నిబ్బరము కలిగి ఉన్నప్పుడే నీవు పనికి అడుగు ముందుకు వేయగలవు. నీవు పనికి అడుగు ముందుకు వేసినప్పుడే నీకు ధైర్యము కలుగుతుంది. నీకు ధైర్యము పుట్టించడానికి నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడన్న సంగతి నీకు అర్థమవుతుంది అని మోషే యెహోషువతో చెబుతున్నప్పుడు నిబ్బరము అనే మాటను మాట్లాడాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ద్వితీయోపదేశ కాండములో మరి ప్రభు కూడా యెహోషువతో మాట్లాడేటప్పుడు నిబ్బరము అనేటటువంటి మాటను ఉపయోగిస్తున్నారు. కనుక ఈరోజు జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవుని మార్గములో అడుగు వేయడానికి, దేవుని మార్గములో నడుస్తూ ఉండడానికి, దేవుని చిత్తాన్ని చేయడానికి, దేవుడు మన పక్షాన ఉద్దేశించినటువంటి ఉద్దేశాలు, ప్రణాళికలు, దీవెనలు, ఆశీర్వాదాలను నెరవేర్చి అనుగ్రహించడానికి ఆయన శక్తిమంతుడు. ఆయన రాజ్యము ఉన్నది. మనం అక్కడి నుండి పరలోక రాజ్యానికి వారసులము అవ్వడానికి ఈ లోకములో ఆయన కొరకు జీవిస్తున్నాం. మన జీవము ఆయన కొరకు వినియోగించినట్లయితే మన కొరకు శ్రేష్టమైనటువంటి ఈవులను ఆయన పరమందు దాచి ఉంచాడని మనము నిశ్చయిత కలిగిన వారమై ఉండాలి. అనగా ప్రియ సహోదరి సహోదరుడా, మనము నిబ్బరము కలిగిన వారమై ఉండాలి. అనగా నమ్మకము కలిగి మనముండాలి. నా ప్రభు నాకు తోడుగా ఉన్నాడు. నా ప్రభు వీటన్నిటిలో నాకు అఖండమైనటువంటి విజయాన్ని ఇస్తాడు.
గొప్ప జయమును కలిగిస్తాడు, నాకు తోడుగా ఉండి ఈ కార్యాలను ఆయన సఫలపరుస్తాడని మనము నమ్మకము కలిగి ఉండాలి. పరీక్ష రాసేటటువంటి పిల్లల్ని, నువ్వు రాస్తున్నటువంటి పరీక్ష చాలా కష్టమైనది, నువ్వు ఎలాగూ దానిని రాయడానికి సిద్ధపడ్డావు అని అడిగితే, నేను చాలా బాగా సిద్ధపడ్డాను అనేటటువంటి పుస్తకాలను చదివాను, నేను ఈ విషయంలో విశ్వాసముతో ఉన్నాను, నేను మొదటి స్థానాన్ని సంపాదించగలను అని నేను ఆత్మవిశ్వాసము కలిగి ఉన్నాను అని చెప్తాడు. కొంతమందిని మనము చూస్తే వారి యొక్క విశ్వాసము, వారు చేసేటటువంటి కసరత్తును బట్టి, వారు పొందుకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి అనుభవాన్ని బట్టి వారి యొక్క విశ్వాసము నిశ్చేత నా వల్ల జరుగుతుంది అని చెప్పగలుగుతారు. ప్రియ సహోదరి సహోదరుడా, యెహోషువ కూడా ఇశ్రాయేలీల సర్వ సమాజమును నడిపిస్తున్నప్పుడు యెహోషువకు కావలసినది నమ్మకము, విశ్వసనీయత. నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అనేటటువంటి బలమైన విశ్వాసము తను కలిగి ఉండాలి. అందుకే ప్రభు నువ్వు నిబ్బరము కలిగి ఉండు అని చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలీలు ఏదైనా ప్రశ్నించినప్పుడు, వారికి భయము కలిగినప్పుడు, వారు అడుగు వేయడానికి సంకోచించినప్పుడు, సంశయములో ఉన్నప్పుడు, భయాందోళనలో ఉన్నప్పుడు యెహోషువ వారందరికీ నాయకుడుగా నిలబడి ఉన్నాడు గనక నిబ్బరముగా నిలబడితేనే వారిని ధైర్యపరచగలడు. అందుకే ప్రభు అంటున్నారు, నువ్వు నిబ్బరముగా ఉండుట చాలా ప్రాముఖ్యమని. ప్రియ సహోదరి సహోదరుడా, పూర్వపు రోజుల్లో ఒక చిన్న గ్రామములో యోహాను అనొక పేదవాడు ఉండేవాడు. అతను చాలా నిరాశలో ఉన్నాడు. అతని కుటుంబము కష్టాల్లో ఉంది. పొలములో పంటేమో బాగులేదు. మరి అతను తనకు సహాయము చేయడానికి ఎవరూ లేరని భావించడం మొదలుపెట్టాడు. ఒకరోజు అతను తన పొలము ప్రక్కన ఉన్న ఒక పురాతనమైన వృక్షము దగ్గర కూర్చొని ఉన్నాడు. ఆ చెట్టు ఎంతో పురాతనమైనది. దాని కొమ్మలు ఆకాశాన్ని తాకుతున్నట్లుగా ఉండేవి. దాని వేర్లు భూమిలో లోతుగా పాతుకుపోయి ఉన్నాయి. యోహాను తన కన్నీళ్లను ఆపుకోలేకపోయాడు. అతను ఆ సమయములో ఆ చెట్టు కింద కూర్చొని కన్నీటితో ఇలా అనుకున్నాడు, దేవా, నేను ఒంటరిని, నా జీవితంలో నాకు ధైర్యము లేదు, ఈ కష్టాల నుండి నేనెలా బయటపడాలి తండ్రి అని ఆయన అన్నప్పుడు ఆ వృక్షము పక్కనే ఉన్న మరొక వృద్ధుడు యోహాను దగ్గరికి వచ్చాడు.
ఆ వృద్ధుడి ముఖము ప్రశాంతముగా జ్ఞానముతో నిండి ఉంది. ఆ వృద్ధుడు ఇలా అన్నాడు, యోహాను, ఈ చెట్టును చూడు. ఇది తుఫానులు, గాలి వానలు, ఎండలు ఎన్నో చూసింది. అయినా ఇదెందుకు నిలబడి ఉంది అని ప్రశ్నించాడు. యోహాను తన తలెత్తి చూసి, ఎందుకంటే దాని వేర్లు చాలా లోతుగా ఉన్నాయి అని ఆ ముసలాయనకు సమాధానమిచ్చాడు. ఆ వృద్ధుడు నవ్వి, అవును యోహాను, ఈ వేర్లు దానికి బలమిస్తాయి. ఎన్ని తుఫానులు వచ్చినా ఈ చెట్టును వేళ్లతో పట్టుకొని ఉంచుతాయి అని చెప్పాడు. ఆ తర్వాత ఆ వృద్ధుడు యోహానుతో ఒక మాట అన్నాడు. చూడు యోహాను, నీ జీవితానికి కూడా ఒక వేరు ఉంది. ఆ వేరే నీ దేవుడైన యెహోవా. నువ్వు నిబ్బరముగా ధైర్యముగా ఉంటే, దిగులు పడకుండా ఉంటే దేవుడు నిన్నెప్పటికీ విడిచిపెట్టడు. నువ్వు నడిచే ప్రతి అడుగులో ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఈ వేర్లు ఈ చెట్టును ఎంత గట్టిగా పట్టుకున్నాయో అంతకంటే బలముగా దేవుడు నిన్ను పట్టుకొని ఉంటాడు అని ఆయన చెప్పగానే, ఆ మాటలు యోహాను వినగానే అతని హృదయం కరిగిపోయింది. అతనికి ఒక కొత్త ఆశ చిగురించింది. ఆ రోజు నుండి యోహాను తన కష్టాలను చూసి భయపడటము మానేశాడు. కన్నీరు విడవటము మానేశాడు. అతను ప్రతి సమస్యలో దేవుని తోడును చూశాడు. అతని జీవితము మెల్లిగా బాగుపడసాగింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో మనకెన్ని కష్టాలు వచ్చినా మన వేరు, మన ఆధారము దేవుడే. మనము దిగులు పడకుండా భయపడకుండా ఉంటే దేవుని శక్తి మనలో పనిచేస్తుంది. యోహానుకు ఆ వృద్ధుడు చెప్పినట్లు దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మనము ఒంటరిగా లేము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము భయపడినప్పుడు లేదా కంగారు పడినప్పుడు సమస్యలు మనకు చాలా పెద్దవిగా అనిపిస్తాయి. కానీ మనము దేవుని మీద నమ్మకం ఉంచినప్పుడు ఆయన మనకు తోడుగా ఉంటాడు. దేవుని చేయి పట్టుకోవడం అంటే ఆయన వాగ్దానాలను నమ్మడం. మన జీవితంలో ఏ తుఫాను వచ్చినా దేవుడు మనకు తోడుగా ఉంటాడని మనము నమ్మాలి. ఆయన వాగ్దానం మనకు ధైర్యాన్ని ఇస్తుంది. మనకు దిగులు అవసరము లేదు. ఎందుకంటే మన దేవుడైన యెహోవా మనతో ఉన్నాడు. ఆయనపై నమ్మకముతో మనము ముందుకు సాగాలి. కాబట్టి ఈరోజు జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము నిబ్బరము కలిగి ఉండాలి. దేనికిని జడియకూడదు, బెదరకూడదు, అదరకూడదు, వెనకడుగు వేయకూడదు, వనకకూడదు, భయానికి గురి కాకూడదు. జరగబోయే వాటిని గూర్చి, జరుగుతున్న వాటిని గూర్చి, జరిగిపోయిన వాటిని గూర్చి ధ్యాస కలిగి బలహీనమగుట దేవుని యొక్క ఉద్దేశము కాదు. నిబ్బరము కలిగి నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడని విశ్వాసముతో మనము నిలబడవలసిన వారమయ్యున్నాము. క్రీస్తును అంగీకరించి క్రీస్తు మార్గములో నిలబడినటువంటి ప్రతి వారము నిబ్బరము అనేది నిశ్చయముగా కలిగి ఉండవలసినదే. ఒకవేళ నిబ్బరము లేనటువంటి క్రైస్తవ జీవితాన్ని ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు జీవిస్తున్నట్లయితే సాతాను ప్రతి చిన్న విషయానికి భయపెడుతూ ఉంటాడు, వణికిస్తూ ఉంటాడు, బెదిరిస్తూ ఉంటాడు, నెడుతూ ఉంటాడు, త్రోసివేస్తూ ఉంటాడు, వెనక్కి లాగుతూ ఉంటాడు. అదే మనము నిబ్బరము కలిగి ఉన్నట్లయితే నా దేవుని శక్తి సామర్థ్యము బల పరాక్రమములో నేనెరిగి ఉన్నాను, ఆయన ఈ స్థితిలో నన్ను విడనాడడు, తన కొరకు కనిపెట్టుకున్న వారి పక్షమున ఆయన కార్యము చేస్తాడు, ఆయన తప్ప మరెవరు లేరు, ఆయనను ఆశ్రయించిన వారికి ఆయన కేడము, ఆయనే ఆశ్రయదుర్గము, ఆయన యొద్దకు చేరిన వారిని ఆయన ఎంత మాత్రమును త్రోసివేయడని మనము నమ్మకముతో నిలిచిన ఎడల మనతో దేవుడు ఉన్నాడు అన్నటువంటి అనుభూతిని మనము పొందుకోగలుగుతాం. ఒకవేళ ప్రియ సహోదరి సహోదరుడా, నిబ్బరము లేకపోతే ధైర్యము రాదు, దేవుని తోడును గమనించలేరు, దేవుని తోడును పొందుకోలేరు కూడా. మరి నిబ్బరము మనకే విధముగా కలుగుతుంది? ఎలా మనము నిబ్బరము కలిగి ఉండగలుగుతాము? నిబ్బరము కలిగి ఉండు అని ప్రభు చెప్తున్నారు. బాగానే ఉంది, కానీ ఆ నిబ్బరము కలిగి ఉండడము ఎలా, మనకే విధముగా విశ్వాసముతో మనము చేసే వెళ్ళే మార్గములో పని దక్కుతుంది, దొరుకుతుంది, ఉండగలుగుతామని చూసినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యము ఈరోజు మనకు తేటగా సెలవిస్తుంది. యెహోషువ గ్రంథములోనే యెహోషువతో ప్రభు అంటాడు, నువ్వు ధర్మశాస్త్రమును జాగ్రత్తగా చదువు, ప్రకటించు, వివరించు, వీటిలో ఉన్నటువంటి మాటలను ఏమాత్రము నువ్వు మర్చిపోవద్దు, తప్పిపోవద్దు, వాటి నుండి నువ్వు తప్పిపోవద్దు అని చెప్తూ ఉన్నాడు. మరియు మనము యెషయా ప్రవచన గ్రంథములో చూస్తే ముప్పై రెండవ అధ్యాయము పదిహేడవ వచనము, నీతి సమాధానము కలుగజేయును, నీతి వలన నిత్యమును నిమ్మలము నిబ్బరము కలుగును, అప్పుడు నా జనుల విశ్రమ స్థలమందును ఆశ్రయ స్థలమందును సుఖకరమైనటువంటి నివాసములయందును నివసించెదరు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, నీతి అనంటే దేవుని నమ్ముకొనుట అనగా ఆయన యందు విశ్వాసము ఉంచితే మనకు నిబ్బరము కలుగుతుంది. ఆయన వాక్యాన్ని శ్రద్ధగా ధ్యానిస్తే మనకు నిబ్బరము కలుగుతుంది. వాక్యాన్ని చదువుతూ ఉంటే ధైర్యము పుడుతుంది. వినుట వలన మనకు విశ్వాసము కలుగుతుంది. చదువుతూ చదువుతూ ఉండగా మనలో నూతనమైనటువంటి స్థైర్యము పుడుతుంది. మనలో ధైర్యము పెంపొందించబడుతుంది. ఆయన యందు విశ్వాసం ఇంకా ప్రబలుతూ ఉంటుంది. ఆయనను గూర్చినటువంటి ధ్యాస మనకు అధికమవుతుంది. అందుకే వాక్యాన్ని మనము చదవడము చాలా ప్రాముఖ్యము. మనకు ఆత్మవిశ్వాసము రావాలనంటే ఆ పని విషయమై మంచి పట్టు మనకు దొరకాలి. ఆ పట్టు లేకపోతే, దాన్ని గూర్చినటువంటి అనుభవ జ్ఞానము లేకపోతే, ప్రియ సహోదరి సహోదరుడా, నమ్మకముతో ఇది నేను చేయగలను అని చెప్పలేము. అట్టి విధముగానే మనము వాక్యాన్ని జాగ్రత్తగా ఈరోజు గమనించగలిగినట్లయితే, శ్రద్ధగా ధ్యానించినట్లయితే మనము లోకములో ఉన్నటువంటి సత్యబోధను గుర్తించగలుగుతాం. దేవుని శక్తిని అనుభవించగలుగుతాం. దేవుని యొక్క ఉద్దేశాన్ని గమనించగలుగుతాం. అప్పుడు మనకు విశ్వాసం వస్తుంది. నేను వింటున్నటువంటి వాక్యము సత్యవాక్యము, నేను నడుస్తున్నటువంటి నడిపింపు సరైనటువంటి నడిపింపు, పరిశుద్ధాత్మ చేతనే నేను నడిపించబడుతున్నటువంటి సేవకులు నన్ను నడిపిస్తున్నారు, వారు అభిషేకపూర్ణులుగా ఉన్నారు అని నమ్మకముగా మనము చెప్పగలుగుతాం. ఒకవేళ వాక్యాన్ని చదవకపోతే ఇక గొర్రె చర్మము కప్పుకున్నటువంటి తోడేలు చెప్పిందే సత్యము అని వారి గుడ్డి త్రోవలో నరకానికి వెళ్ళేటటువంటి మార్గములో మనము కూడా నడవలసి వస్తుంది. అందుకే ప్రభు అంటున్నారు, మీకు నిబ్బరము విశ్వాసము రావాలనంటే మీరు ప్రతిదినము వాక్యాన్ని చదవాలి, నా యందు విశ్వాసముంచాలి. వాక్యాన్ని చదవకపోయినా విశ్వాసముంచకపోయినా మీకు నమ్మకము, మీకు నిబ్బరము కలగదు అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనము నిబ్బరము కలిగి ఉంటేనే కార్యాలలో జయము చూడగలుగుతాం, ధైర్యాన్ని పొందుకోగలుగుతాం. జడియక, భయపడక, దిగులు చెందక రోషముగా దేవుని కొరకు నిలబడగలుగుతాం. ఈ సన్నివేశం అంతటిలో మనము నిబ్బరము కలిగి ధైర్యముగా ఆయన కొరకు అడుగు వేసినప్పుడు నిశ్చయముగా ఆయన మనకు తోడై ఉండి గమ్యానికి చేరుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, భీకరమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యాలను జరిగించి ఆయన సాక్షులుగా నిలబెడతాడు. మోషేకి దేవుడు తోడుగా ఉన్నాడు. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు మోషే, నువ్వు అడుగు పెట్టు, ఎర్ర సముద్రము రెండు పాయలుగా మార్చబడుతుంది. యెహోషువ, నువ్వు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, నువ్వు అడుగు పెట్టు, యొర్దాను నది దాటి వాగ్దాన దేశంలోనికి ప్రవేశించబోతున్నావు. నువ్వు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండి స్తుతి చేయి, యెరికో గోడలు కూడా కుప్పగా కూలిపోతాయి. నువ్వు నిబ్బరము కలిగి ప్రార్థన చేయి, నీ ప్రార్థనకు నేను జవాబిచ్చి వారిని సైతము నేను సజీవులనుగా నీ ప్రార్థనను బట్టి నిలబెడతాను. నీకు అసాధ్యమైనది ఏది ఉండదు అని ప్రభు సెలవిస్తున్నాడు. ఒక కంబలి వృక్షమే సముద్రములో పడమంటే నీ నిబ్బరమును బట్టి, నీ ఆత్మవిశ్వాసమును బట్టి, నీ ప్రార్థనను బట్టి నేను ఆ చెట్టును సముద్రములో పడవేస్తాను, నీ కొరకు గొప్ప భీకరమైనటువంటి కార్యాలను జరిగిస్తానని ప్రభు ఇన్నూతన దినములో సెలవిస్తుండగా మనము నిబ్బరము కలిగి దేవుడున్నాడు, ఆయన సత్యవంతుడు, ఆయన మన పక్షముగా నిలబడి ఉన్నాడు, మనకు తోడుగా ఉన్నాడు, గమ్యానికి చేరుస్తాడు, పరలోక రాజ్యానికి వారసులుగా చేర్చుకొని హత్తుకుంటాడని మనము విశ్వాసముతో ఉన్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మనకు ధైర్యమును తోడును అనుగ్రహించి క్షేమస్థితిని కలుగజేస్తాడు. కాబట్టి విన్న మాటలు మన హృదయంలో ఫలభరితముగా ఉండులాగున విన్న వాక్యాన్ని బట్టి ఈ సమయంలో మనము ప్రార్థన చేసుకుందాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, అద్భుతమైన రీతిగా మీ లేఖన భాగము ద్వారా నా తండ్రి ఈరోజు మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ వాక్యము విన్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, నిబ్బరము కలిగి ఉండాలని మీరు ప్రత్యేకంగా సెలవిచ్చినటువంటి ప్రతి వాక్కును బట్టి మీకే స్తోత్రాలు. వాక్యము విన్న ప్రతి బిడ్డకు నిబ్బరమును కలుగజేయమని వేడుకొనుచున్నాం. విశ్వాసముతో అయ్యా నీ మార్గములో నిన్ను అనుసరించుటకు, అయ్యా నీ కొరకు రోషము కలిగి జీవించుటకు ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రార్థనకు జవాబిచ్చే శక్తిమంతుడవు నీవే అని, పరిస్థితులను మార్చగలిగినటువంటి బలవంతుడవు నీవే అని, అడిగిన వాటికి అయ్యా ఉత్తరమిచ్చే సజీవుడవు నీవే అని గ్రహించినట్లుగా, గుర్తించినట్లుగా విశ్వాసము మాలో ఇంకను పురికొల్పుమని, అయ్యా మా ప్రతి అక్కరను తీర్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ముట్టి సంపూర్ణమైనటువంటి స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డని నూతన దినములో మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదముల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.